మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలంలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో యోగా కుటీరం ఆధ్వర్యంలో యోగా కుటీరాన్ని నిర్వహిస్తున్నటువంటి అనితా గారు అత్యంత వైభవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళ అబల కాదు సబల అని నిరూపించుకునేందుకు, వాళ్ళలో ప్రోత్సాహాన్ని నింపేందుకు బహుమతులు ప్రధానమే కాకుండా ఆటల పోటీలను, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వారిలో ఒక ఉత్సాహాన్ని నింపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సమాజంలో ఏ రంగంలోనైనా మహిళ ఏదైనా సాధించగలదనే దృఢ సంకల్పాన్ని వారికి ఇవ్వగలిగితే వారు ఏదైనా సాధించి చూపెడతారన్న ఆత్మవిశ్వాసాన్ని వారిలో నింపారు. మరి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలు, అందులో పాల్గొన్నటువంటి మహిళ మనోభావాలను మనం ఒక్కసారి అడిగి తెలుసుకుందాం.
సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నవదుర్గ కార్యక్రమంలో మరి జ్యోత్స్న గారు కాత్యాయనిగా అలరించారు. సో మీ ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించింది? ఈరోజు ఇంత మంచి అందంగా రెడీ అయ్యి అమ్మవారి రూపంలో మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే స్టేజ్ ప్రోగ్రామ్ ఎప్పుడో చిన్నప్పుడు చేశాను. బట్ పెద్దగా అయ్యి పిల్లలు, ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, కాలేజ్ పెద్దమ్మాయి, అంత పెద్ద పిల్లలైన తర్వాత స్టేజ్ మీద ఇలా ప్రోగ్రామ్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఓ
నాకంటే ఎక్కువ మా ఫ్యామిలీ హ్యాపీ అయిపోతుంది. మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఆయన ఆల్రెడీ టీవీలో షో డ్యాన్స్ షోస్ చేశారు.
ఓకే
ఆల్మోస్ట్ నేను ఇప్పుడు యూట్యూబర్ కూడా ఆల్రెడీ.
ఓకే
అయితే ద్వారకా శారీస్ కలెక్షన్స్ అని మాకు షాప్ అనమాట, శారీస్ షాప్ ఉంది.
ఓకే. సో మొత్తం నవదుర్గాలందరూ శారీ బిజినెసే పెట్టేసుకున్నట్టున్నారు.
దమ్మాయిగూడలో. ఆ ముగ్గురు నలుగురు ఉన్నామండి.
Okay
అయితే నాకు అనిత గారు ఎలా తెలుసు అంటే వేరే ఫ్రెండ్ నుంచి తెలుసు అనమాట. చాలా అంటే చాలా అంటే ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందంటే ఇంకా ఎవరినైనా అలా కలిపేసుకొని పోతుందండి తనలో. ఇంకా తన నుంచి మాకు దీపా గారు పరిచయం అయ్యారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ అయితే ఫుల్ డ్యాన్స్ ఎక్కడుందో కానీ ఎంజాయ్ మాత్రం చాలా చేసామండి.
okay.
బయటికి వస్తే ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే మనం రీసెంట్గానే చూసాం, ఎన్నో ప్రతి రంగంలో ఆడవాళ్ళు అయితే ముందడుగులో ఉన్నారు. రీసెంట్గా మన Sunitha Williams గారు తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండి ఇప్పుడు కిందకు వచ్చారు.
Sunitha Williams.
అంటే ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అనేది తన ద్వారా మనము మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నాము.
Okay. So ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందున్నారు.
అందుకని ముందున్నారు.
సో మరి మీ టెక్స్టైల్స్ ఎలా నడుస్తుంది? మీ శారీ బిజినెస్ ఎలా నడుస్తుంది?
బాగుందండి, చాలా బాగుంది. ఎక్కువ నాకు యూట్యూబ్లోనే సేల్ ఉంటుంది, ఇన్స్టాలో. ఇంకా షాప్కి వచ్చే వాళ్ళైతే ఇంకా మా అమ్మాయి కూడా మొత్తం కాలనీ వాళ్ళందరూ అలా ఇలా లైఫ్ అయితే హ్యాపీగా ఉందండి ఇప్పుడైతే.
కాలనీ మొత్తం. సో మీరు మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నారు.
హ్యాపీగా లీడ్ చేస్తుంది.
సో మరి నెక్స్ట్ ఇంకా ఉన్నటువంటి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ నుండి ఇచ్చే మోటివేషన్ ఏంటి?
ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఊకే ఉండకూడదండి. ఊకే ఉంటే మెయిన్ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఫైనాన్షియల్గా అందరికీ ట్రబుల్స్ ఉన్నాయి. అది చాలా ఒత్తిడి బాగా ఎక్కువ అయిపోద్ది ఇంట్లో ఉంటే. అందుకని ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక బిజినెస్ చేయాలి. శారీస్ అనే కాదు, పచ్చళ్ళ బిజినెస్ అని ఉంది, ఇంకోటి ఇంకోటి వాళ్ళకున్న టాలెంట్ని బయట పెట్టుకోవడానికి మనకి ఎలాగో ఇప్పుడు యూట్యూబ్స్ చాలా ఉన్నాయి. అలా యూట్యూబ్లో పెట్టుకోవడం, అలా సేల్ చేసుకోవడం, అలా అందులో ఉంటే మనము చాలా అంటే చాలా స్ట్రెస్ని బయటికి తీసుకొస్తామండి. ఎందుకంటే నేను అది ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
అందుకని ఎవ్వరు ఇంట్లో ఉండకండి, ప్రతి ఒక్కరూ బయటికి వచ్చి మీలో ఉన్న టాలెంట్ని మీరు బయట పెట్టుకోండి. అది
అంటే వారి సంపాదనే వారికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందంటారు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఎంత మంచి హస్బెండ్స్ ఉన్నా, ఎంత మంచి పిల్లలు ఉన్నా కూడా మనము ఒక్క రూపాయి సంపాదించామంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళకు హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది ఫ్యామిలీకి. కాబట్టి అందరూ హ్యాపీగా ఉండండి. అట్లానే ఫ్యామిలీని వదిలేకండి, ఫ్యామిలీని చూసుకుంటూ ఇలా మీకు నచ్చిన దాంట్లో మాత్రం, మీకు నచ్చిన రంగాన్ని మాత్రం వదలకుండా అలా ముందుకు సాగుతూ ఉండండి.
ఓకే ఓకే thank you అండి. Thank you so much.
Thank you అండి. Thank you మీకు కూడా అండి చూపిస్తున్నందుకు. <laughs> Thank you so much ma'am.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.